ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways Vascular Centre.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సింహరాశి వారికి 1 సెప్టెంబర్ నుంచి 30th September వరకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సో వీళ్ళకి అష్టమ శని కూడా నడుస్తున్నట్టుంది కదండి.
కరెక్ట్ అండి.
మరి పితృపక్షాలు ఉన్నాయి, గ్రహణం ఉంది, దేవి నవరాత్రులు ఉన్నాయి. పాపం వీళ్ళు ఇందులోంచి బయటపడాలి అంటే ఎలా బయటపడవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో తెలియజేస్తారా?
సింహరాశి వాళ్ళకి ఫస్ట్ ఒక ప్రికాషన్ ఏంటంటే అష్టమ శని స్టార్ట్ అయింది. చాలామంది వాళ్ళు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అవ్వని దుష్పరిణామాలన్నీ వీళ్ళు స్టార్ట్ అయినాయి, ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. కొంతమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, కొంతమంది చాలా సీరియస్గా కూడా స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
ఓకే.
కొంతమంది నాకు తెలిసిన ఒక లేడీ ఫోన్ చేసింది, ఫైనాన్షియల్గా 28 లక్షలు వేరే వాళ్ళకి ఇచ్చిందంటండి.
Financial disaster, emotional relationship,
ఇచ్చిన అతనికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు పాపం. ఇప్పుడు ఈమె అడుగుతుంటే మనిషి పోయాడండి అని వాళ్ళు అంతా సంపాదించుకొని నేను పోగొట్టుకున్నానని ఈమె నాకు దగ్గరికి ఫోన్ చేశారు.
మింగలేని కక్కలేని పరిస్థితి.
నేను చెప్పినమ్మా, ముందు మీరు ఆరోగ్యం జాగ్రత్తగా పెట్టుకోండి, ఏ స్ట్రోక్ ఏదో వచ్చిందనుకోండి ముందు మీరు జాగ్రత్త, అదేదో ముందు బాగుంటే భవిష్యత్తులో సంపాదించుకోవచ్చు, ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు అని చెప్తున్నాను. ఇలా ఎప్పుడు జరగని మోస్ట్ టఫెస్ట్ ప్రాబ్లమ్స్ని ఎప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళకి స్టార్ట్ అయింది. అందుకని ఏలినాడు శని, అష్టమ శని గురించి వీళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళు లక్ ఏమంటే ఈ వచ్చే గ్రహణం వీళ్ళకి అదృష్టం తీసుకొస్తుందండి.
సూపర్.
ఈ గ్రహణం వీళ్ళకి మంచి చేస్తుంది. ఇది ఒక ఈ మంత్, ఈ సెప్టెంబర్ మంత్ వీళ్ళకి కొంచెం బ్రీత్ ఫ్రీ తీసుకునే ఒక మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అంత పెద్ద ఇబ్బంది పెట్టే గ్రహం కూడా ఏం లేదు. ఈ టైంలో మీరు అడిగిన విధంగా అన్ని మంచి శుభ కార్యక్రమాలన్నీ చక్కగా చేసుకోవచ్చు, పితృపక్షాలు చేసుకోవచ్చు. దానికి ముందు మనం గ్రహణం వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఈ గ్రహణంలో పట్టు విడుపులు అంటే బిగినింగ్ నుంచి లాస్ట్ వరకు కనుక ఒక మంత్రం ఏదైనా కనుక తీసుకుని చాంట్ చేస్తూ ఉంటే ఆ యొక్క మంత్రం వీళ్ళకి సిద్ధి చేస్తుంది అని మన శాస్త్రాల్లో చెప్పారు. ఇది ఒక బెస్ట్ అనమాట. నేను కూడా అంతే గ్రహణం టైం కూడా కూర్చుంటాను, ఏదో ఒక మంత్రం తీసుకుంటాను, శ్రీ విద్య మంత్రము, ఆ మంత్రమా, గురువుని ఇచ్చిన మంత్రాలు కొన్నిసార్లు నేను తీసుకుని మధ్యలో వదిలేసి నేను ఆపేస్తుంటాను టైం చాలక, మళ్ళీ ఆ మంత్రాన్ని రిపీట్ చేయటం ఏదో ఒకటి చేసేస్తూ ఉంటాను అనమాట. మనకేమవుతుందంటే మనకి నెగటివ్ ఎనర్జీ అంతా పోయేసి ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక బ్లిస్. ఫైనల్గా మనకేం కావాలంటే మనం చేసిన ప్రతి దాన్ని ఎంజాయ్ చేయడమే కావాలి కదా. ఈ యొక్క మైండ్ సెట్ మనకు వస్తుంది. రెండు రకాల జీవితం, ఒకటి దుఃఖపడుతూ కష్టపడుతూ ఏడుస్తూ, ఆనందపడుతూ చక్కగా హ్యాపీగా ఉండటం. ఏది కావాలనేది అగైన్ మన చేతిలో ఉంటుంది.
మరి
ఈ పండగలు ఇవన్నీ చేసుకుంటే మనకి బ్లిస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం చేస్తున్న ఆటోమేటిక్గా we flower things అంతే కదండి.
అంతే.
ఫ్లవర్ అయిన థింగ్స్ మనం తీసుకోవడానికి, but we make them to flowerish. ఇలాంటి ఆటోమేటిక్గా ఈ యాటిట్యూడ్ అంతా వస్తుంది. సింహరాశికి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి అష్టమ శని యొక్క ప్రభావం వీళ్ళకు ఉంది. ఇది ఆల్మోస్ట్ 2 years ఉంటుంది. ఈ 2 yearsలో ఎలా అయినా కానీ ఏమంటారు, తారుమారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ ఇంట్లో కనుక ఇంకా ధనుసు రాశి వాళ్ళు ఉన్నా, తర్వాత కుంభరాశి వాళ్ళు ఉన్నా, మీనరాశి వాళ్ళు ఉన్నా, మేషరాశి వాళ్ళు ఉన్నా ఇంకా సీరియస్నెస్ ఎక్కువ అవుతుంది.
ఓ.
అందుకని వీళ్ళకి రిస్క్ ఎప్పుడు పాజిటివ్ సైడ్లో తీసుకోవాలి. కొంచెం టైం స్పెండ్ చేసి రాశి ఫలాలు వినటం, కన్సల్టేషన్ తీసుకోవటం, ఇంకా ఇండివిజువల్ జాతకం చూపించుకోవటం, వీటితో పాటు ఈ పండగలు ఇవన్నిటికీ టైం స్పెండ్ చేయండి. <clears throat> Busy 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 అనుకొని అంతా పోగొట్టుకునే కంటే కొంచెం టయాన్ని <clears throat> ఈ పండగలకి, ఆధ్యాత్మిక మెడిటేషన్కి, యోగాకి టైం స్పెండ్ చేస్తే చాలా చక్కగా వీళ్ళు హ్యాపీగా ఉంటారు. రిస్క్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అందులో ఈ టైంలో వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి ఈ పాజిటివ్లో ఇంకా చేసుకుంటే ఇంకా చాలా పాజిటివ్నెస్ ఎన్హాన్స్మెంట్ అవుతుంది, ఆ స్ట్రెంగ్త్ వస్తుంది ముందు రాబోయే ప్రాబ్లమ్స్ తట్టుకోవడానికి.
సూపర్.
సో మనం ఒక్కొక్క గ్రహం కనుక చూసుకుంటే వీళ్ళకి 4 ప్లానెట్స్ మారుతున్నాయండి. ఒకటి 17th సూర్యుడు మారుతూ ఉన్నారు, 15th 2 గ్రహాలు మారుతున్నాయి, బుధుడు, శుక్రుడు, కుజుడు వచ్చేటప్పుడు 17th మారుతూ ఉన్నారు. ఈ యొక్క 4 గ్రహాలు కూడా ఆల్మోస్ట్ మిడ్ ఆఫ్ మంత్లో మారుతూ ఉండటంతో వీళ్ళకి ఎలా ఉంటుందంటే, ఇందులో పేరు బలంగా మనం చూసుకుంటే మా, మీ, ము, మేము, టా, టీ, టు, టే వీళ్ళంతా కూడా మనకి సింహరాశిలో ఉంటారు. నక్షత్రాలు మఖా 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం. మనం ఈ సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే ఓవరాల్గా బాగుంది, ఎక్కడ కూడా నెగిటివ్ అనేది లేదు వీళ్ళకి. శని మాత్రం యాజ్ యూజువల్గా ఇబ్బంది అయితే పెడుతూ ఉన్నారు. వీటితో పాటు మిగతా గురువు ఇవ్వాల్సిన అంత పాజిటివ్ థింగ్ అయితే వీళ్ళకి ఇవ్వట్లేదు, బట్ ఓవరాల్గా is neutral అని చెప్పుకోవాలి. మనం ఇప్పుడు ఒక్కొక్క గ్రహం చూసుకుంటే వీళ్ళకి రెండో ఇంట్లో సూర్యుడు ఉండటంతో ఏమవుతుందంటే అండి, వీళ్ళకి ఈ మంత్ అంతా గుడ్ ఆర్ బ్యాడ్ అనేది వీళ్ళ చేతిలోనే ఉంటుంది.
ఓకే.
సో గాడ్ అనేది ప్లానెట్స్ వీళ్ళకి వదిలేసి పెట్టేసినాయి అనమాట, చాలా ఫ్రీగా ఇచ్చేసాయి, ఫ్రీడమ్ ఇచ్చేసాయి. ఈ టైంలో వీళ్ళకి హీనత్వం అంటే నీచ బుద్ధి వచ్చేస్తుందంట. రెండు హీనత్వం, దుష్ట సంసర్గో మనస్తాపో శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతౌ రఘు అని మనకి మహర్షులు చెప్తారు. హీనత్వం అంటే నీచ బుద్ధి వచ్చేస్తుంది, దుష్ట సంసర్గం వీళ్ళంతా వీళ్ళే పోయి దుష్టులతోటి దుర్మార్గులతో సమాసం పెట్టేసుకుంటారు. తద్వారా మనస్తాపం, మానసికంగా గురవుతూ ఉంటారు. తర్వాత శిరోవ్యధ, తలనొప్పి తెచ్చేసుకుంటారంట. ఏదైనా కనుక పని చేస్తే అందులో సరైన రిజల్ట్ రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. 8th హౌస్లో ఉండటంతో అనుకోని విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా ట్రబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
బట్ అవి కూడాను చాలా లో మోతాదులో తక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, అంత పెద్ద సీరియస్గా అయితే ఉండదు.
యా.
ఇక్కడికి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, కుజుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం చాలా చాలా సూపర్ రిజల్ట్ ఇస్తారండి. బెస్ట్ రిజల్ట్ కుజుడు మూడో ఇంట్లో ఉంటాడు. అందులో సింహరాశికి ఈసారి చాలా చాలా పవర్ఫుల్గా కుజుడు వీళ్ళకి సపోర్ట్ చేయబోతూ ఉన్నారు. ఇక్కడ ఏమవుతుందంటేనండి, మనకి మూడో ఇంట్లో ఉండి ఆరో ఇంట్లో దృష్టి పదో ఇంట్లో ఉండటంతో కెరీర్లో సూపర్ ప్రోగ్రెస్ ఉంటుంది. ఆరో ఇంట్లో ఉండటంతో శత్రువులు కానీ రావాల్సిన రుణాలు కానివ్వండి, తర్వాత మనీ రిలేటెడ్ మ్యాటర్స్ చాలా స్ట్రాంగ్గా డీల్ చేస్తారు. ఇది మూడో ఇంట్లో ఉండటంతో ఏం చెప్తారంటే మన మహర్షులు <clears throat> విత్తలాభ సదో ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ప్రాప్తి తృతీయకే కుజ అని చెప్తారు. అంటే ఈ టైంలో వీళ్ళకి వస్త్రలాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, అనుకున్న పనులను చక్కగా చేసుకుంటూ ఉంటారు. చాలా పేరు ప్రఖ్యాతులు ఉంటుంది, సంతానానికి బాగుంటుంది, బంగారం కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వావ్,
ఈ టైంలో వీళ్ళు మంచి షాపింగ్ చేసి చక్కగా జ్యువెలరీ ప్లాన్ చేసుకుంటే మోస్ట్లీ వీళ్ళు దసరాలో ఒకేషన్కి మంచిగా గోల్డ్ కొనే అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకైతే ఉందండి.
సూపర్.
కామెంట్ పెట్టమనండి ఎంతమంది కొన్నారో చూద్దాం.
<laughs> విన్నారు కదా, సింహరాశి వారికి గోల్డ్ కొనే అవకాశం ఉందంట ఈ నెలలో. మరి ఎంతమంది కొన్నారు, కొంటున్నారు, కొనబోతున్నారు, కొనే ప్లాన్స్ ఉన్నాయి, కమెంట్ చేయండి.
తర్వాత వీళ్ళకి శుక్రుడు <clears throat> first హౌస్లో ఉన్నారండి. అగైన్ ఇది సూపర్ పీరియడ్ అండి. వీళ్ళకి ఏముంటుందంటే అర్ధలాభం, సౌఖ్యం, పరస్త్రీ సంగమం, యత్న కార్యార్థ లాభశాత్ కుజే భృగునంద జన్మగే భృగునందని అని మనకి చెప్తారు. <clears throat> ఈ టైంలో అర్ధలాభం ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు. తర్వాత పరస్త్రీ ఆర్ పరపురుషుతో చక్కగా మాట్లాడి చేస్తూ ఉంటారు. యత్న కార్య లాభార్థం ఏదైనా కనుక పని చేస్తే అందులో లాభం ఉంటుందని చెప్తూ ఉంటారు. వీటన్నిటికంటే ముఖ్యంగా జెంట్స్ అయితే లేడీస్కి సంబంధించిన వ్యవహారాల్లో చాలా చురుగ్గా ఉండేసి అన్నీ అనుకున్న పనులన్నీ చేసుకుంటూ ఉంటారు.
ఓకే,
అది లేడీస్ అనగానే బయట కాదండి, ఇంట్లో వాళ్ళు ఎవరున్నా కానీ సరే. ఇదే సేమ్ మనకి జెంట్స్ లేడీస్ తీసుకుంటే వాళ్ళ ఇంట్లో కానివ్వండి బయట ఎవరన్నా కనుక జెంట్స్ ఉంటే వాళ్ళతో చక్కగా సపోర్ట్ తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
సపోర్ట్ తీసుకొని ఫ్రెండ్లీగా ఆడుతూ.
ఇది ఒక బెస్ట్ టైం అండి ఎవరికైనా సరే కనుక ఒక న్యూ బిగినింగ్ ఒక సిచ్యువేషన్ వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి
మరి నక్షత్రాల ప్రకారం
నక్షత్రం వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది.
ఎవరికి?
మఖా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ నక్షత్రం మఖా, పూర్వ పాల్గొని ఉత్తర నక్షత్రం.
ఓకే
ఇందులో ఫస్ట్ రెండే రెండు విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి కలహము, నాశనము అని చెప్తూ ఉంటారు. అంటే గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే
ఈ గొడవలు కూడాను అన్నదమ్ములకు సంబంధించిన వ్యవహారాల్లో, ఆస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో వచ్చే గొడవల అవకాశం ఎక్కువగా ఉన్నాయి. బట్ ఇది కూడాను చాలా అంత పెద్ద సీరియస్ మ్యాటర్ కాదు, లైట్గా తీసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యము, సౌఖ్యము, సంపదము, మృష్టాన్నం అని చెప్తారు. పూర్వ ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి నాశనము, కలహము అని మనకి నెగిటివ్ సైడ్లో ఉంది. అంటే వీళ్ళు కనుక ఏదైనా పని చేసుంటే అది సరైన రిజల్ట్ ఇవ్వకుండా ఏ పనితో స్టార్ట్ చేస్తారో అది మధ్యలో బ్రేక్ అయ్యి హోల్డ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒకటి. రెండోది వీళ్ళకి కలహం, గొడవలు పడే అవకాశం ఎక్కువ ఉంది. <clears throat> ఉత్తర పాల్గొనే వాళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉత్తర పాల్గొనే నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కొంచెం నెగిటివ్ షేడ్స్ ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి కలహము, నాశనము, మృత్యు భయము చూపిస్తుంది నెగిటివ్ సైడ్లో మూడని.
ఓకే.
బట్ పాజిటివ్గా సౌఖ్యము, సంపదలు చూపిస్తూ ఉంది. అంటే ఓవరాల్గా సౌఖ్యంగా అయితే ఉంటారు, ధన ప్రవాహం అయితే ఉంది. బట్ వీళ్ళకి మృత్యు భయము, నాశనము, కలహము చూపిస్తుంది. కాబట్టి ఇలా ఎలా ఉంటుందంటే ఏదో అనుకున్న పని కాకుండా దాని మధ్యలో బ్రేక్ వచ్చి ఆగిపోతుంది. తద్వారా గొడవలు అవుతాయి. ఆ గొడవల్లో ఏదో వీళ్ళు సంథింగ్ ఫైటింగ్ లాగా అయిపోయేసి నెక్స్ట్ లెవెల్కి అతిగా భయపడిపోతారు. <clears throat> అసలు ఫ్యూచర్ ఉంటుందా లేదా, ఉంటామా పోతామా లేదా, అసలు ఏంటి అని ఒక డేలా పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అదే.
ఇది వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి పశు నాశనం కూడా చూపిస్తుంది ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి. అంటే వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే మనకి విలేజెస్లో అయితే న్యాచురల్గా పశువులు, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఇదంతా చెప్పుకోవచ్చు. బట్ సిటీలో ఉండి జాబులు ఎవరైనా కనుక చేస్తే వీళ్ళకి బాగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సపోర్ట్ ఇవ్వకుండా వీళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇది ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళకైతే ఓకే అని నేను చెప్తాను, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఇంకొక ప్రికాషన్, ఎవరికైతే కొంచెం హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నక్షత్రంలో సూర్యుడు ట్రావెల్ చేస్తున్నాడు. సూర్యుడు ఏ నక్షత్రం ఏదైతే ట్రావెల్ చేస్తాడో ఆ నక్షత్రం వాళ్ళకి చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. అంటే ఏమవుతుందంటే డీహైడ్రేషన్ అవుతుంది బాడీ, గ్యాస్ట్రైటిస్ పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఈ రెండు వచ్చేసాయో that leads to serious heart attacks.
So చాలా జాగ్రత్తగా.
ఆల్రెడీ స్టంట్స్ చేసుకొని ఉన్నవాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాల్సిన మంత్ సింహరాశి వాళ్ళు ఎవరైనా కనుక ఇందులో ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు పర్టికులర్గా కేర్ఫుల్గా ఉండడం చాలా ఉత్తమం అండి.
రైట్. మరి వీరంతా కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
పెద్ద అంటే ఓవరాల్గా చాలా బాగుంది. బట్ శని యొక్క ప్రభావం ఉండటం తోటి శని గ్రహానికి జపం చేయించుకోవటం, అభిషేకం చేయించుకోవటం చాలా చాలా ఉత్తమం అండి. ఈజీ సింపుల్గా, ఎందుకంటే అది 2 years ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్. వీటితో పాటు ఎవరికైనా ఎక్కడైనా లాక్ అయినట్టు ఉంటే, ప్రాబ్లంగా ఉంటే మన్యు పాశుపత అభిషేకం వీళ్ళని సేఫ్ గార్డ్, గ్రేటెస్ట్ షీల్డ్ అని మనం చెప్తాను. నేను చాలా మంది పర్సనల్గా చేయించాను, రిజల్ట్ అమేజింగ్గా ఉంటుంది. సొసైటీ రేపు చేసుకుందామని ఈరోజు అభిషేకం చేసిన వాళ్ళు ఆగిపోయారు. నా ఫోన్, నాకు ఒకసారి మిడ్ నైట్ ఫోన్ కాల్ వచ్చేస్తాయి, ఇలాంటి విషయాలు వచ్చేస్తాయి. నేను ముందు ఎమోషనల్గా ఆపాలి, ఇక్కడ ఆగండి ఆగండి, don't worry, ముందు అర్జెంటుగా అయిపోయి ఈ పని చేయండి, 3 days 2 days నా గురించి ఆగండి, ఈ పని చేయండి. అది ఇది చేపిస్తానండి. మన్యు కానీ మహాన్యాస ఏకా రుద్రాభిషేకం, ఏమంటే శివుడు ఆజ్ఞ లేనిది ఏమైనా కుట్టదని చెప్పేసి ఎట్లాంటి సీరియస్ కండిషన్లో ఉన్నా కానివ్వండి, ఐసీయూ దగ్గర నుంచి కానివ్వండి, 6వ ఫ్లోర్ 7వ ఫ్లోర్లో దూకేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారు అపార్ట్మెంట్లో అండి. ఇలాంటివి చెప్తాను, ఆగండి ఒక్కరోజు ఆగండి నా గురించి, 24 hours just wait, ఇది పని చేయండి. చేసిన తర్వాత 24 hours నాకు మళ్ళీ ఫోన్ చేయమని చెప్తాను నేను. వాళ్ళు ఫోన్ చేస్తారా అనుకున్నంత సీరియస్గా లేదండి, బాగుందండి అంటే ఆ పీక్ టైం పోయిందనుకోండి. నెక్స్ట్ రెండోది జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్తారంటే అండి, సొసైటీల్ థాట్స్ రావడానికి మూన్ బాగా వీక్గా ఉన్నప్పుడు వస్తుంది.
మరి వీక్.
మూన్ ఎవ్రీ 2.5 డేకి మారుతూ ఉంటాడు. ఆ 2.5 డే మనం కనుక వాళ్ళని హోల్డ్ చేస్తే నార్మల్ అయిపోతారండి. సో అందుకని మన వీడియోస్ ప్రతి ఒక్కళ్ళు చూడాలి. ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే these are real time cases అండి.
ఎవరికి ఇప్పుడు ఎలా హెల్ప్ అవుతుందో చెప్పలేము.
అవును కదండి. ఇప్పుడు
అది కూడా ఒక
సింహరాశి వాళ్ళకి ప్రాబ్లమ్స్లో ఉన్నారు కదండి వాళ్ళు.
రెమెడీ
ఎవరైనా ఇప్పుడు సింహరాశి వాళ్ళకి ప్రాబ్లమ్స్లో ఉన్నారు. మన వీడియోస్ ఖచ్చితంగా చాలా మంది చూస్తారు. చూసిన వాళ్ళు వాళ్ళు ఇంకొకళ్ళు ఫార్వర్డ్ చేయమని చెప్తున్నాడు, స్ప్రెడ్ this news అని. ఇందులో ఉన్న రహస్యాలు మనం చాలా చెప్పుకున్నాం కాబట్టి.
ఎస్.
<laughs> మన్యు పాశుపత అభిషేకం. వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే మహాలక్ష్మి విశేష హోమం చేపించుకున్న తర్వాత వీటితో పాటు కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇంకా మాకు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే సుదర్శన హోమం చేయించుకున్నా కానీ, అంటే చాలా మంది మా మీద దాడి చేస్తున్నారు, మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారు, చాలా చాలా బలవంతం చేస్తున్నారు, ఈ టైపు కొన్ని సమస్యలు ఉంటాయండి.
ఉంటాయి.
ఈ టైపు కనుక ఎవరైనా వస్తే వీళ్ళకి సుదర్శన హోమం అని ఉంటుందండి. ఇది హోమం చేయించుకుంటే will be well protected అండి. ఇలాంటి అన్వాంటెడ్ ఇన్సిడెంట్స్ జరగకుండా వీళ్ళు ప్రొటెక్ట్ చేయబడతారు.
చాలా సంతోషం సురేష్ బాబు గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.